హరి ఓం. ఓం నమ శివాయ. శివకేశవులకు భేదం లేదు, త్రిమూర్తులంతా ఒకే రూపం, అదే పరమేశ్వరం. సృష్టికర్త. సృష్టికర్త సృష్టి కోసం అనేక దేవతలు సృష్టించారు. ఎవరికి ఏ దేవత ఆరాధించవచ్చు, పూజించవచ్చు, ధ్యానించవచ్చు. ఎవరు ఎన్ని చేసినా అంతా ఒకే దేవత చెందుతుంది అని చెప్తుంటే వెంటనే ఒక వ్యక్తి లేచాడు. అయ్యా, దైవం ఏ దైవం గొప్పది అని అడిగాడు. అదే నువ్వు చెప్పిందే గొప్పది నాయన అన్నాడు ఆ గురువు. నేను అడిగేది ఏంది గురువుగారు, ఏ దైవం గొప్పది? అదే నాయన, నువ్వు దైవం చెప్పేదే గొప్ప, దైవమే గొప్పది, దైవం కంటే మించి ఇంకేమీ లేదు. మరి ఇన్ని దేవుళ్ళ పేర్లు చెప్పారు కదా, అందులో ఏ దైవం గొప్పది అని అడిగాడు. ఏ దైవం అనేదే గొప్పది. నువ్వు ఏ దైవం గొప్పదనుకుంటే అదే దైవం గొప్పది. అలా కాదు మీరు చెప్పాలన్నాడు. ఏం చెప్పాలి? ఏ దైవం గొప్పది, ఏ దైవమైనా గొప్పదే ఇప్పుడు చెప్పాను. అట్లా కాదు నేను అడిగింది, అందరిలో కంటే ఏ దైవం గొప్పది, అందరిలో కంటే ఏ దైవం గొప్పది, అందరిలో కంటే ఏ దైవం గొప్పదో నువ్వు అనుకుంటున్నావే అదే గొప్పది.
గురువుగారు కొంచెం పేరు చెప్పండి. చూడాయన, దైవం అనేక రూపాలు ఉన్నాయి. దైవంలో గొప్ప తక్కువ ఎక్కువ అనేది ఏమీ ఉండదు. నువ్వు ఏ రూపం గొప్పదని అనుకో ఆ రూపమే గొప్పది, ఏ దేవత గొప్పదనుకో ఆ దేవతే గొప్పది. అన్ని దేవతల యొక్క స్వరూపం ఒకటే ఒకటి. కనుక మానవులు తమ యొక్క మానసిక పరిస్థితి, జ్ఞాన పరిధి అనుసరించి వారి వారి తగిన రీతిలో భగవంతుడిని ఎంచుకొని ఆరాధిస్తుంటారు, పూజిస్తుంటారు, సేవిస్తుంటారు, ఆనందిస్తుంటారు. ఎందుకు? ఆనందమే చివరికి మనకు కావాలి. ఆనందం లేకపోతే ఏముంది జీవితంలో? నువ్వు ఎప్పుడు ఆనందించలేకపోతే ఎప్పుడు మొహం ఇట్లా పెట్టుకొని లేదా అట్లా పెట్టుకొని ఓ నిరాశ నిస్పృహ. వివేకానంద స్వామి ఏమంటారు? నేను ఎప్పుడు మూతి ముడుచుకొని ఏదో దిగులో విచారము లేదు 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 అనుకుంటా అన్నీ నీ ముందు ఎదుట ఉన్నా దాన్ని తీసుకునే శక్తి నీలో లేకుండా, జ్ఞానం నీలో లేకుండా, నీవేదో నాకు అది లేదు నాకు ఇది లేదు అని వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని నేను ఎందుకు గొప్పవాడిని కాలేదు, నేను ఎందుకు ఇట్లా అయిపోయాను ఇలా అనుకుంటా నీ మొహాన్ని మార్చుకొని ఇంట్లోనే కూర్చో మూల. నీ ప్రపంచానికి నీ మొహాన్ని చూపించొద్దు. నీకేం అధికారం ఉంది నీవిలా వికారమైనటువంటి స్వరూపాలు, మొహాలు, భావాలు పెట్టుకొని తిరగడానికి, అందరికీ అది అంటించడానిక? అది కూడా ఒక అంటువ్యాధి అని అంటాడు వివేకానంద స్వామి. నీలో నవ్వు లేదు, నా ఆనందం లేనప్పుడు నువ్వు ఇంట్లోనే ఉండు. ఎందుకు? సమాజానికి నవ్వు కావాలి, ఆనందం కావాలి, అందరికీ నీ చిరునవ్వు మొహం కనపడాలి. అంతేకాని ఎప్పుడు దిగులుగా విచారంగా ఎందుకు కూర్చోవాలి? దిగులుకి విచారానికి సృష్టిలో ఏది లేదే. వాటి ఆ స్వరూపాలు నీకు రావడానికి ఎతికితే అన్నీ దొరుకుతాయి, నీ ఎదుటే ఉన్నాయి. ఎదుట ఉన్నదాన్ని తీసుకోలేకుండా, ఎత్తుకోలేకుండా నా చేతికో రావాలి, నేను నా నోట్లో ఉన్న పెట్టాలి అంటే ఎవరు పెడతారు? కనుక నాయన, దైవం ఏ దైవమైనా ఒక్కటి. హరి ఓం నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.